హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి ఇక్కడైతే సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని సేద్యం చేసే ఎద్దులు ఉంటాయి. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ ధరలు వచ్చేసి లక్ష ఇరవై లోపే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ ఇవే ఉంటాయి. అన్ని సేద్యం చేసేటివి, కొంచెం ముసలిగానే ఎద్దులు అన్నీ ఇక్కడనే ఉంటాయి, ఇటు సైడ్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి సీమ ఎద్దులు. చూస్తున్నారు కదా, ఎద్దులు అన్నీ బాగానే ఉన్నాయి.